సో ఒక క్యారెక్టర్ చేయాలన్నా కూడా ఫుల్ స్ట్రెస్ కానీ అది కావాలి. సో ఫైవ్ క్యారెక్టర్స్ ని మహేష్ బాబు గారితో హ్యాండిల్ చేయగలుగుతాడు అనుకోవచ్చా?
ఎందుకు చేయలేడు అనుకుంటాను? బ్రహ్మాండంగా చేయగలడండి. ఆయన దేనికైనా సమర్థుడు. ప్రతి ప్రతి క్యారెక్టర్ని ఓ శిల్పంగా చెక్కగల దర్శకుడు ఇప్పుడున్న దర్శకుల్లో గొప్ప దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే రాజమౌళి. అది ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం. ఎందుకంటే ఇప్పుడు మన సినిమాని గ్లోబల్ స్థాయిలోకి తీసుకెళ్ళాడు, అది రాజమౌళి ఒక్కరే. వాస్తవంగా తెలుగు సినిమా అంటూ ఏంట్రా అని బాలీవుడ్ వాళ్ళు అనుకున్న స్థాయి నుంచి ఇది తెలుగు సినిమారా అని గొప్పగా గర్వంగా చెప్పుకున్న స్థాయికి తీసుకెళ్లి ఈవేళ బాలీవుడ్లో కూడా ఆ మన సినిమా తెలుగు సినిమా వస్తుందంటే అమ్మో మన సినిమాలు ఆపుకోవాలా, లేకపోతే వాళ్ళు చాలా మంచి కథలతో వస్తున్నారు తెలుగు సినిమా అని చెప్పేసి తెలుగు సినిమాని అంత సగర్వంగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి రాజమౌళి గారు. అలాంటి వ్యక్తి మహేష్ బాబుతో ఐదు క్యారెక్టర్లు చేయించడం పెద్ద వింతేం కాదు.
సార్, ఇప్పుడు ఈ సినిమా నుంచి వచ్చినటువంటి ఆ గ్లిమ్స్ కావచ్చు, పోస్టర్లు కావచ్చు, హీరోయిన్ చూస్తా ఉంటేనేమో శారీ కట్టుకొని గన్ను పట్టుకోవడము, అండ్ విలన్ వచ్చేసి కుర్చీకి పరిమితం అవడము, మహేష్ బాబు గారు నంది మీద కూర్చోవడము, అండ్ గ్లిమ్స్ లో చిన్న మస్తా ఇట్లా రకరకాలుగా చూపించారు. అసలు ఈ స్టోరీ ఎట్లా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రాజమౌళి స్టోరీని మనం అంచనా వేయగల శక్తి సామర్థ్యాలు సినీ ప్రియులుగా మనకు ఉండదు. ఎందుకంటే అతను విజనే వేరుగా ఉంటుంది, అతని తత్వం వేరుగా ఉంటుంది. అది ఏం చేయాలనుకుంటే అతను చేస్తాడు. అతను ఖచ్చితంగా ఈ సినిమా వారణాసి సినిమాలో ఒక అద్భుత ఆవిష్కరణ జరగబోతుంది అనేది మాత్రం తెలుస్తుంది. ఎలా ఉంటుందని అయితే మాత్రం మనం చెప్పలేం. ఖచ్చితంగా సినిమా మాత్రం ప్రపంచ స్థాయిలో మన తెలుగు సినిమాకు గొప్ప పేరు తీసుకొచ్చి ఈ వారణాసి సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి తెలుగువాడు గర్వంగా ప్రపంచ స్థాయి సినిమాలు తీసే విధంగా ఎదుగుతాడని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మేము కూడా సినిమా వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా రాజమౌళి లాంటి దర్శకులు మన తెలుగులో చాలా మంది తయారవుతున్నారు. ప్రపంచ స్థాయిలో అన్ని సినిమాలకి పోటీగా మన సినిమా వెళ్ళబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది నిజంగా చెప్పాలంటే. కాబట్టి ఐదు క్యారెక్టర్లు రాజమౌళి చేయించడం అంటే పెద్ద సమస్య కాదు. చేయించడమే కాకుండా ప్రపంచ స్థాయి విజయాన్ని కూడా అందుకోగల సమర్థుడు రాజమౌళి అండ్ మహేష్ బాబు.